హాయ్ హలో మామా బ్రోస్, ఇవాళ డేట్ వచ్చేసి second January twenty twenty five. ఇవాళ అప్డేట్ వచ్చేసి ఫస్ట్ కేసు మనకి సంగారెడ్డిలో వచ్చింది, టాటా నెక్సాన్ వెహికల్. ఆ వెహికల్ దగ్గర ఏమైంది అనేది వెళ్ళి వెహికల్ దగ్గర వెళ్ళిన తర్వాత మీకు ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫైనల్లీ బండి దగ్గర రీచ్ అయిపోయాం మామ బ్రోస్. ఈ వెహికల్ వచ్చేసి Tata Nexon vehicle. Vehicle customer తీసుకొని ఒక వన్ మంత్ అవుతుంది just. Vehicle two thousand kilometers తిరిగింది. వెహికల్లో ప్రాబ్లం వచ్చేసి fuel pump problem. Fuel pump problem ఎందుకు వచ్చిందంటే వెహికల్లో ర్యాట్ బైట్ అయింది. ఫ్యూయల్ పంప్ మొత్తం వైరింగ్ అంతా డ్యామేజ్ చేసేసింది. వైరింగ్ అంతా ఎలా డ్యామేజ్ చేసిందో చూడండి, చూపిస్తాను.
చలో మామ బ్రోస్, చూసారు కదా, ఇది ర్యాట్ బైట్ మొత్తము. వెహికల్ ఇక్కడ రిపేర్ చేయొద్దు, బట్ కస్టమర్ చాలా రిక్వెస్ట్ చేసినందుకు మనం రిపేర్ చేసాము. ఇక్కడనే రిపేర్ చేసి సర్వ్ వెహికల్ సర్వీస్ సెంటర్ తీసుకెళ్ళమని చెప్పాను. సర్వీస్ సెంటర్ తీసుకెళ్తానన్నారు. సో ఫైనల్ మళ్ళీ రిటర్న్ టు మనం సంగారెడ్డి నుంచి వెళ్ళి హైటెక్ సిటీ రాయదుర్గం మెట్రో స్టేషన్ దగ్గరకు వచ్చేసాం. ఇది ఇంకో వెహికల్ వచ్చేసి హెచ్ఎస్బిసిలో ఉంది. ఇది వెహికల్ వచ్చేసి రెనాల్ట్ క్విడ్ వెహికల్. అక్కడ వెళ్ళిన తర్వాత వెహికల్ ప్రాబ్లం ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చలో సెకండ్ కేసు రీచ్ అయిపోయి మామ బ్రోస్. లొకేషన్ వచ్చేసి హెచ్ఎస్బిసిలో ఉంది ఇది వెహికల్, హైటెక్ సిటీ హెచ్ఎస్బిసి. ఈ వెహికల్ వచ్చేసి కస్టమర్ మార్నింగ్ షిఫ్ట్ అంట. ఫోర్ ఓ క్లాక్కి హెడ్ లైట్స్ ఆన్ చేసుకొని వచ్చి హెడ్ లైట్స్ ఆన్ చేసి అలానే మర్చిపోయారు. సో దానివల్ల బ్యాటరీ డిశ్చార్జ్ అయింది. వెహికల్ జంప్ స్టార్ట్ చేసి ఇచ్చాము ఈ వెహికల్. చలో మామ బ్రోస్, సెకండ్ కేసు అయిపోయిన తర్వాత రెనాల్ట్ క్విడ్ ఇంకొకటి గచ్చిబౌలి రాడిసన్ హోటల్ దగ్గర టాటా నెక్సాన్ వెహికల్ వచ్చింది. ఇది మన క్లయింట్ వచ్చేసి ఐసిఐసిఐ క్లయింట్. ప్రీవియస్ మనం అటెండ్ చేసిన రెనాల్ట్ క్విడ్ క్లయింట్ వచ్చేసి డైరెక్ట్ రెనాల్ట్ క్లయింట్. ఇది మనకి ఐసిఐసిఐ లాంబార్డ్ క్లయింట్. వెహికల్లో ఫ్యూయల్ అయిపోయిందంట, ఫ్యూయల్ అసిస్టెన్స్ కోసం కాల్ చేశారు. సో మనం ఫైవ్ లీటర్స్ ఫ్యూయల్ అసిస్టెన్స్ ఇచ్చాము vehicle. And vehicle fuel assistance ఇచ్చినాక మనం రోడ్ సైడ్ అసిస్టెన్స్ మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. పెట్రోల్కి మాత్రం ఛార్జబుల్ ఉంటుంది, పెట్రోల్ అయినా డీజిల్ అయినా. కస్టమర్ ఛార్జెస్ పే చేశారు ఫైవ్ ఫిఫ్టీ. ఫైవ్ లీటర్స్ మనం ఫ్యూయల్ సప్లై ఇచ్చాము.
చలో మామ బ్రోస్, వెహికల్ రీచ్ అయిపోయాం. టాటా నెక్సాన్ వెహికల్ ఇది. కస్టమర్ ఫ్యూల్ అయిపోయినాక తెలియక అలానే మల్టిపుల్ టైమ్స్ ట్రై చేయడం వల్ల బ్యాటరీ మొత్తం డిశ్చార్జ్ అయిపోయింది. మనం జంప్ స్టార్ట్ చేసి ఇచ్చాం. ఫ్యూల్ అసిస్టెన్స్తో పాటు జంప్ స్టార్ట్ కూడా అయింది. రోడ్ సైడ్ అసిస్టెన్స్ సర్వీస్ తీసుకున్న ఏదున్నా కూడా ఒకటే ఉంటుంది. ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది ఏమి ఉండదు. ఓన్లీ ఫ్యూల్ అసిస్టెన్స్ కోసం మాత్రమే ఛార్జెస్ కలెక్ట్ చేసుకున్నాం మనము. చలో మామ బ్రోస్, ఫోర్త్ కేసు వచ్చేసింది. ఫోర్త్ కేసు వచ్చేసి బాచుపల్లి డాక్టర్ రెడ్డిస్ ల్యాబ్. అక్కడ వెయ్యి ఇది టాటా నెక్సాన్ వెహికల్. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు ఏమైందని ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చలో మామ బ్రోస్, ఫోర్త్ వెహికల్ దగ్గర వచ్చేసినాం. టాటా నెక్సాన్ వెహికల్ ఇది. ఇది డాక్టర్ రెడ్డిస్ ల్యాబ్ అని చెప్పాను కదా. ఈ వెహికల్ వచ్చేసి కస్టమర్ కూడా సేమ్ ఎర్లీ మార్నింగ్లో వచ్చారంట, ఫస్ట్ అవర్లో. So four o'clock five o'clock ఆ టైంలో వచ్చారు. హెడ్ లైట్స్ ఆన్ చేసి పెట్టడం వల్ల వెహికల్ బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయింది. సో ఇది జంప్ స్టార్ట్ చేసి ఇచ్చాం మనం వెహికల్. చలో మామ బ్రోస్, ఇవాళ వీడియో అంతే. ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఫోర్ కేసెస్ అటెండ్ చేసాము. ఓవరాల్ కిలోమీటర్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగాం మనం. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి.